జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకి గ్రహణ దోషాలు అంతగా ప్రభావితం చేయకుండా ఉండాలి అంటే మనం చిన్న పరిహారాలండి ఇవి. మనం ఏం చేయాలి అంటే దర్భలు అని ఉంటాయండి, ఇవి తెచ్చుకొని మనము ఒకటి చేతికి కట్టుకోవాలి. ఈ మిగిలినవి అంటే మనము మన సూతకం ఎలా వస్తుందో అలా వస్తుంది. ఆ సూతకానికి మనం శుద్ధి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాల్సిందే. గ్రహణం పట్టి వదిలిన తర్వాత మనకు తెల్లారి లేచి స్నానం చేసేసి బ్రష్ చేసుకొని స్నానం చేసేసి ఆ తర్వాత మనము ఇల్లు శుభ్రంగా పసుపు నీళ్లు వేసి ఇల్లు తడిగుడ్డ పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఏం చేయాలంటే ఆ నైట్ అంటే మనం ఏడు గంటలకే అన్నం తిని తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు కాబట్టి గ్రహణం పట్టేది ఏడు ఏడున్నరకి తిన్న తర్వాత మనం ఏవైతే మిగులుతాయో పాలు కానీ పెరుగు కానీ మంచినీళ్ళు కానీ వాటిల్లో ఇక అవన్నీ పారబోస్తే మనకు ఉదయాన్నే కావాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ దర్భల్ని ఒక్కొక్కటి కట్ చేసుకొని మీరు కడిగి అందులో నీళ్ళలో వేసేసేయండి. మంచినీళ్ళలో కానీ పాలల్లో కానీ పెరుగులో కానీ బియ్యంలో కానీ అలాగ ఏవైతే ఉంటాయో మనం ఆ వస్తువుల్లో అన్నీ వేసేసేయండి. అవి మలినం కాకుండా ఉంటాయి మనకు వస్తువులన్నీ కూడా. అదేవిధంగా మనకు గ్రహ ప్రభావం కూడా ఎక్కువగా మనం తిన్న వాటి మీద పడకుండా ఉంటుందన్నమాట మనకు. అయితే మనం శుద్ధి చేసుకోవాలంటే వెంటనే లెగిసిన తర్వాత ఆ పక్క గుడ్డలన్నీ ఇక మీరు ఉతుక్కోండి, అంటుకున్న ఏవైతే ఉంటాయో ఇల్లు శుద్ధి చేసుకోండి. ఇవి కూడా ముందుగానే మీరు తీసేసి లోపల పెట్టేసుకొని స్నానం చేసి వచ్చిన తర్వాత ఈ దర్భల్ని బయట పడేసేయండి. ఆ సోమవారం రోజు ఉదయం పూట చేయాలండి ఇవన్నీ కూడా. ముందు రోజు ఆదివారం మనం ఏడు గంటల లోపు ఈ దర్భల్ని వేసేసుకోవాలి. దర్భలు మనకి ఎక్కడైనా దొరుకుతాయి, మీరు చూడండి. అవి తెచ్చుకొని ముందుగా వీటిల్లో వేసుకుంటే మనకి అంతగా అవి మలినం కాకుండా ఉంటాయంట. మనం తిన్నా కూడా ఆ ప్రభావితం అయితే ఏవి చూపించవని చెప్పి పెద్దలు చెప్తున్నారు. గ్రహణ దోషము అంటే గ్రహాల దోషాలు మనకి అంటకుండా ఇక ఉంటుంది. మనము సూతకం ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలండి. శుచిగా శుభ్రంగా ఇల్లుని నీట్గా ప పసుపు నీళ్ళు చల్లుకొని తుడిచిన తర్వాత స్నానం చేసి మళ్ళీ దీపం పెట్టు.